ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
కాబట్టి ఈరోజు ఏ విషయాలు తెలుసుకున్నాం మనము? కొర్నేలి, ఇటాలీ ఇటలీ పటాలం అనబడిన పటాలములో కైసరియ పట్టణంలో కొర్నేలి అనే భక్తిపరుడు ఒకడున్నాడు. అతను శతాధిపతి, అతడు అన్యుడు. అయితే అన్యులకు కూడా దేవుని రాజ్యంలో చోటు ఉంది అని తెలియజేయడానికి దూత ప్రత్యక్షమై మాట్లాడాడు. ఇదిగో నీ ధర్మకార్యాలు, నీ ప్రార్థనలు దేవుని సన్నిధిని జ్ఞాపకార్థంగా ఉంచబడ్డాయి. నువ్వు రక్షణ పొందుకోవాలంటే, దేవుని లోకాన్ని చేరుకోవాలంటే బాప్తిస్మం పొందుకోవాలి, సువార్త వినాలి. కాబట్టి ఇదిగో యొప్పే పట్టణంలో పేతురు అనబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు సీమోనను చర్మకారుని ఇంట దిగి ఉన్నాడు. నువ్వు మనుషుల్ని పంపించి అతన్ని పిలిపించుకొని అతడు బోధించు వాటి ప్రకారం చెయ్యుము అని చెప్పినప్పుడు ఇద్దరు మనుషుల్ని, ఇంకొక వ్యక్తి భక్తిపరుడైన ఒక సైనికుణ్ణి, ముగ్గురిని యొప్పే పట్టణానికి పంపించినప్పుడు పేతురు మిద్ద మీద ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆకలితో ఉన్నాడు. ఆకాశం నుంచి ఒక దుప్పటి లాంటిది, ఒక పరదా లాంటిది, ఒక దుప్పటి లాంటిది ఒక పాత్ర దిగి వచ్చుట చూచి అందులో చతుష్పాద జంతువులను, పాకే ప్రతి పాకే పురుగులను, ఆకాశ పక్షులను ఉన్నప్పుడు ఒక శబ్దం వినిపించింది. పేతురు వాటిని చంపేసుకుని తిని నీ ఆకలి తీర్చుకో అంటే, ప్రభువా ఇది నిషిద్ధమైనది, అపవిత్రమైనది, నేను ముట్టకూడదు అని చెప్పాడు. ఆ తర్వాత ఇదిగో ముమ్మారు జరిగిందంట. అది ముమ్మారు ప్రభువు ఏమని చెప్పాడంటే, దేవుడు పరిశుద్ధపరిచిన దాన్ని మనుషుడు నిషిద్ధమైనదని కానీ అపవిత్రమైనదని కానీ చెప్పకూడదు అని చెప్పినప్పుడు, ఏంటి ఈ దర్శనం నాకు ఎందుకు కలిగింది అని పేతురు ఆలోచిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ ఏమన్నాడంటే, ఇదిగో కింద ముగ్గురు మనుషులు వచ్చారు, ఆ మనుషులతో కూడా వెళ్ళుము, వాళ్ళు చెప్పిన ప్రకారం చెయ్యమని చెప్పి ఆ మనుషుల్ని కూడా నేనే పంపించానని చెప్పాడు. ఇదిగో మీరు వెతుకుతున్న పేతురను నేనే, ఏంటి విషయం అని చెప్పినప్పుడు, ఇదిగో నీతిమంతుడును భక్తిపరుడును శతాధిపతి అయిన కొర్నేలి అనే ఒక ప్రార్థన పరుడు ఉన్నాడు. అతను నిన్ను, అతనికి దూత, పరిశుద్ధ దూత దర్శనమందు ఈ విధంగా చెప్పాడు, నిన్ను పిలుచుకొని రమ్మన్నాడు అని చెప్పినప్పుడు పేతురు వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి మరుసటి రోజు బయలుదేరాడు. ఆ మర్నాడు కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు కొర్నేలి పాదముల మీద పడినప్పుడు, ఇదిగో నేను కూడా నరుడనే, నేనేం గొప్పవాడిని కాదు, దేవుడే గొప్పవాడు, నే మనమంతా నరమాత్రులమే అని చెప్పి లోపలికి వచ్చినప్పుడు అనేకులు ఉన్నారంట. అతను కొర్నేలి ఏం చేశాడు? బంధువుల్ని, స్నేహితుల్ని, అనేకుల్ని పిలిపించుకొని ఏర్పాటు చేశాడు. కాబట్టి యూదులకు ఒకటి ఉంది, అన్యులతో సహవాసం చేయము, అన్యులని ముట్టుకోము. అయినా దేవుడు దూత ద్వారా ఈ విధంగా నాకు కనపరిచాడు కాబట్టి వచ్చాను, ఆటంకం చెప్పకుండా. ఏంటి విషయం అన్నప్పుడు, ఇదిగో నాకు కూడా నాలుగు దినాల క్రితము దేవుని దూత ఈ విధంగా ప్రత్యక్షమై ఈ విధంగా చెప్పాడు, కాబట్టి నిన్ను పిలిచాను, నువ్వు వచ్చింది మంచిదయ్యింది. దేవుడు ఏదైతే నీ ద్వారా బయలుపరచాలనుకున్నాడో వాటన్నిటిని మాకు బోధించుము అన్నప్పుడు పేతురేమన్నాడు, ఇదిగో మీకు ఇజ్రాయేలీలకు జరిగినదంతా మీరు ఎరుగుదురు, యూదులకు ఈ యెరూషలేము వారికి ఏమేమి బోధింపబడిందో అది ఎరుగుదురు, యోహాను బాప్తిసం ఇచ్చినది మొదలుకొని ఏం జరిగిందో అది తెలుసు. యేసుక్రీస్తు వారను ఒక వ్యక్తి ఉన్నాడు, అతను గొప్పవాడు, దేవుని ద్వారా ఎన్నుకోబడినవాడు. ఇదిగో దేవుడు అతన్ని ఎన్నుకొని పరిశుద్ధాత్మ శక్తిని అతనికి అనుగ్రహించి సమాధాన సువార్తను అతని ద్వారా ప్రకటింపజేశాడు. అతని ద్వారా రక్షణ ఉంది. ఇదిగో అతను మహత్కార్యాలు చేసినప్పుడు, సూచక్రియలు చేసినప్పుడు, బోధించినప్పుడు అతనితో పాటు మేము ఉన్నవారము, అతనితో పాటు అన్నపానములు పుచ్చుకొని ఉన్నవారము. అయితే దేవుడి ద్వారా అతను నడిపింపబడుతున్నప్పుడు, దేవుడి వాక్యాన్ని అతను చెప్తున్నప్పుడు, సమాధాన సువార్తను అతను చెప్తున్నప్పుడు అవన్నీ యూదులు గ్రహించుకోలేక మ్రానున వ్రేలాడదీసి సిలువ వేసి చంపేశారు. చంపినప్పటికీ దేవుడు యేసుక్రీస్తును పునరుద్ధానాన్ని చేసుకున్నాడు. అందరికంటే ముందుగా మాకే కనిపించాడు. పునరుద్ధానానికి మేమే సాక్షులము. ఇదిగో ఆయన అనేకులకు బోధించమని మాకు ఈ వాక్యాన్ని అనుగ్రహించాడు. ఆ వాక్యాన్ని మేము మీకు తెలియజేస్తున్నాము. ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎందరైతే పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందుకుంటారో వాళ్ళందరూ రక్షింపబడతారు అనే రక్షణ సువార్తను ఆ ప్రజలందరికీ కొర్నేలుని కొర్నేలుతోనూ కొర్నేలు తీసుకువచ్చిన ప్రజలందరితోనూ అక్కడ ఏర్పాటైన ప్రజలందరితోనూ చెప్పినప్పుడు వాళ్ళందరూ పరిశుద్ధాత్మ వరమును పొందుకొని అన్య భాషలతో మాట్లాడారు. అయితే అక్కడ పేతురుతో పాటు వచ్చిన సహోదరులు ఆశ్చర్యపోయారా, అన్యులకు కూడా దేవుడు సహాయంగా ఉన్నాడు. ఎవరెవరైతే దేవుని మాట వింటూ ఉన్నారో, దేవుని దేవుడు చెప్పిన ప్రకారంగా జీవిస్తున్నారో వాళ్ళకి దేవుడు బయలుపరుస్తాడు మార్గాన్ని. యేసు క్రీస్తు అనే మార్గాన్ని బయలుపరుస్తాడు. ఆయన దేవుడు ఆ ప్రజలందరికీ తోడుగా ఉంటాడు అనేది వాళ్ళు కూడా గ్రహించుకున్నారు. దేవుడు పక్షపాతి కాడు అని పేతురు కూడా గ్రహించుకున్నాడు. కాబట్టి ఇదిగో పరిశుద్ధాత్మ వరమును పొందుకున్నంత మాత్రం కాదు, మీరందరూ బాప్తిస్మము పొందాలి అని ఆజ్ఞాపించాడు. వారందరూ బాప్తిస్మము పొందారు. అప్పుడు తర్వాత కొన్ని దినములు తమతో కూడా ఉండాలని పేతురుని వాళ్ళతో వచ్చిన అంటే పేతురుతో వచ్చిన సహోదరులను కూడా వేడుకున్నారంటండి. ఎవరు? కైసరీయ పట్టణంలో ఉన్న కొర్నేలి, కొర్నేలి ఇంటివారు, కొర్నేలి బంధువులు, అక్కడున్న సైనికులు, అంటే వీళ్ళంతా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొందుకున్నారు, క్రీస్తును ధరించుకున్నారు, క్రీస్తును ధరించుకున్నారు. కాబట్టి ఆ గుణాన్ని చూపిస్తున్నారు. మీరు మాతో పాటు కొన్ని రోజులు ఉన్నారు, మీరు మాతో పాటు కొన్ని రోజులుండి మా ఆతిథ్యం తీసుకొని దేవుడు ఏదైతే బయలుపరుస్తాడో ఆ వాక్యాన్ని అంతటిని మాకు వినిపించండి, వినిపించండి అని వేడుకున్నారండి. కాబట్టి క్రైస్తవుల గుణం ఆ విధంగా ఉంటుందండి. క్రైస్తవుల గుణము వాక్యము పట్ల శ్రద్ధ, దేవుని కార్యాల పట్ల శ్రద్ధ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి కొర్నేలి జీవితం మనకు మాదిరిగా కనిపిస్తుందండి. అన్యుడే కానీ దేవుని యందలి భయభక్తులు గలవాడు, అనేకుల్ని దేవుని మార్గంలో నడిపిస్తున్నవాడు. మరి మనము క్రైస్తవులు మనం చెప్పుకునే వారమయ్యే ఉన్నామా? నడిపిస్తున్నామా లేదా? అనేకుల్ని దేవుని మార్గంలోనికి నడిపిస్తున్నామో లేదో చూసుకోవాలి. ఇదిగో దేవుడే పరిశుద్ధపరచబడిన పరిశుద్ధపరిచిన దాన్ని మనము అపవిత్రమని చెప్తున్నామా? అన్యుల్ని చూసి నువ్వు నిషేధింపబడిన వాడివి, నువ్వు అన్యుడివి, నువ్వు మా దానిలోకి రాకూడదని చెప్తున్నామా? అయితే మనం పొరపాటు చేస్తున్నాం. దేవుడు మానవాళందరినీ తన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికే యేసు క్రీస్తును బలిగా అర్పించాడు. కాబట్టి ఎవరిని నిషేధించొద్దు, ఎవరిని ఆటంకపరచొద్దు, ఎవరిని అపవిత్రుడు అని చెప్పొద్దు, పాపి అని పలకొద్దు. నీ నోట, నా నోట, మనందరి నోట ఆశీర్వచనమే పలకవలను కానీ శాపవచనము పలకకూడదని మీకు సెలవిస్తూ కొర్నేలి జీవితాన్ని, పేతురు జీవితంలో జరిగిన సందర్భాన్ని మనము జ్ఞాపకం ఉంచుకుని మన జీవితంలో కూడా దేవుడు చెప్పిన ప్రకారంగా, దేవుడు చెప్పిన ప్రకారంగా దైవీకంగా జీవించాలని మీకు మనవి చేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.